హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మీలా వచ్చారు జగన్ గారి మీద విమర్శలు చేస్తున్నారు ఇక్కడ మొత్తం లీడర్స్ కూడా అంటే పార్టీకి సంబంధించి ఆవిడ వచ్చి మాట్లాడంగానే చాలా వ్యతిరేకత ఒక మూమెంట్ లాగా వచ్చింది అయితే ఆ కుటుంబం మధ్య ఈ విభేదాలని మీ పార్టీ నేతలు ఎలా తీసుకుంటారు అంటే ఇది జగన్ గారికి మైనస్ సార్ లేకపోతే రేపు ఎన్నికల్లో ఎలా ఉంటుంది నేను మైనస్ ప్లస్ అనే దాని గురించి మాట్లాడండి వైఎస్ఆర్ ఫ్యామిలీలో వైఎస్ రాజారెడ్డి గారికి ఒక నలుగురు ఐదు మంది పిల్లలు ఉన్నారు దాంట్లో మనం ఓన్లీ రాజశేఖర రెడ్డినే చూస్తాం రాజశేఖర రెడ్డినే చూస్తాం రాజశేఖర చూసిన తర్వాత రాజశేఖర రెడ్డికి ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి షర్మిల అంటే మాకు బాగా దగ్గర కాబట్టి ఇక్కడ ప్రాంతంలో వైఎస్ కొండారెడ్డి వైఎస్ మనోహర్ రెడ్డి వైఎస్ రెడ్డి ఇట్లా చాలామంది పేర్లు ఉన్నాయి వీళ్ళు ఫేమస్ కాలే వాళ్ళలో ఎవరైతే నాయకత్వ పటిమ ఉందో ఎవరైతే ఛాలెంజెస్ని కూడా ఫేస్ చేసి సక్సెస్ఫుల్గా లీడర్ అవుతాడో వాళ్ళని లీడర్గా తీసుకుంటాం ఎవరైనా కావచ్చు అవునా షర్మిల అనే ఆమెకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైందో ఎవరికి తెలియని విషయం వాళ్ళమ్మనే చెప్పాలని ఆమె చెప్తాంది మనకు తెలియదు వాళ్ళమ్మ చెప్తే కానీ ఆ విషయాలు తెలియదు మరొకటి ఆమె మొదట ఏం చెప్పింది వాళ్ళ మదర్ కూడా ఇక్కడ నా కొడుకుని చేశాను మా కూతుర్ని అక్కడ చేసుకోవాలి అని వెళ్ళిపోయింది మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది క్రెడిబిలిటీ అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోండి మా నాన్న ఎఫ్ఐఆర్లో చేర్చింది అని అన్నారు ఇది రాజశేఖరరెడ్డి కాంగ్రెస్ కాదు ఇది పనికిమాల కాంగ్రెస్ చంద్రబాబు కాంగ్రెస్ ఇక్కడ ఉన్నవాళ్ళు అని చెప్పేసి ఆమెనే కామెంట్ చేసి వేరే వాళ్ళు ఊరు కామెంట్ చేయలేరు కామెంట్ చేసిన తర్వాత మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి అక్కడ టీఆర్ఎస్ని దించే ప్రయత్నము కాంగ్రెస్ని ఎంచుకుంటూ ఆల్టర్నేట్ ఫోర్స్గా నేనే ముఖ్యమంత్రిని నేను ఆడపిల్ల కాదు ఏడపిల్ల అని చెప్పిన పాప అమ్మాయి ఏమైందో ఏమో తెలియదు ఒక సడన్గా పార్టీని నడపలేననో ఇంకోవట్లేదనో తనంటకు తను మెర్జర్ చేస్తుందని చెప్పి చెప్పిన ఆమె దగ్గరికి వచ్చి ఫస్ట్ సపోర్ట్ చేస్తున్నాను కాంగ్రెస్కి ఆమె దగ్గరికి వచ్చి ఎవడని రిక్వెస్ట్ చేస్తున్నది కూడా వీడియోలు చూపించలే వాళ్ళ పార్టీని అక్కడ నమ్ముకొని ఒక పార్టీ పెట్టడం అంటే తనని నమ్ముకొని చాలామంది ఉంటారండి గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఒక హోప్స్తో ఖర్చు పెట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళని ఎవన్నీ పట్టించుకోకుండా ఒక సింగిల్ డెసిషన్ తీసేసుకొని నేను కాంగ్రెస్కి అవుట్ రేట్ సపోర్ట్ చేస్తున్నాను నేను టీఆర్ఎస్ని ఓడించాలని మరి అంత ముందు మీరు మాట్లాడిన స్టేట్మెంట్స్ జైల్లో ఇచ్చినాడు మా నాన్న పెట్టి ఇచ్చినాడని తిట్టి కాంగ్రెస్ని తిట్టి మళ్ళీ చేసిన తర్వాత మీరు అదే కాంగ్రెస్ సోనియా గాంధీకి ఏ విధంగా డోంట్ ఫీల్ దట్ వాళ్ళ వేసే ఒక పాచికలో నువ్వు ఒక భాగస్వామ్య నీకు అర్థం కావకపోతే ఎట్లా కోసం ఫైట్ చేస్తుందో అగ్నేష్ జగన్మోహన్ రెడ్డి లేదా ఇన్ ఫేవర్ ఆఫ్ తెలుగుదేశం ఇన్ ఫేవర్ ఆఫ్ తెలుగుదేశం చేస్తున్నావా లేకుంటే ఇది చేస్తున్నావు ఎవరి వల్ల అసలు ఏబిఎన్ రాధాకృష్ణ అనే వ్యక్తి దగ్గర మీ నాన్న కాలం నుంచి మీ కుటుంబ నాశనాన్ని కోరుకున్న వ్యక్తులు వాళ్ళు మీ కుటుంబం నాశనం కోరుకున్న వ్యక్తులు నువ్వు అలా పోయి ఇంటర్వ్యూ ఇస్తావా అన్న అన్న అని నీకు జగన్ రెడ్డితో సరిపోకపోయి ఉండొచ్చు సరిపోకపోయి ఉండొచ్చు నువ్వు అన్న అన్న అన్నాన్ని పెట్టి పోయి అడవి చేస్తావా వాళ్ళు నీకు వదిలే మీ నాన్న చావులో కూడా సంతోషం చూసిన వాళ్ళు మీ కుటుంబం పతనాన్ని కోరుకున్న వాళ్ళు అలాంటి వాళ్ళ దగ్గరికి పోవడంలో అర్థమేంది నీ క్రెడిబిలిటీ ఏముంది ఈరోజు చంద్రబాబుకు రేవంత్కున్న సంబంధాలు తెలిసినది రేవంత్కున్న సంబంధాలు తెలిసినది సో నీ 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 క్రెడిబిలిటీ ఏమవుతుంది వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు ఈరోజు ఇది చేస్తా పోతున్నావు ఎవరికి ఫేవర్ చేయడం తెలుగుదేశం ఫేవర్ చేయడానికే కదా అంటే మీ కుటుంబం ఎట్లా నాశనమైనా పర్వాలే మీ కుటుంబాన్ని నమ్ముకొని ఈరోజు కోట్ కోట్లాది మంది ప్రజాడిక లక్షలాది మంది నాయకులు వీళ్ళు నాశనమైనా పర్వాలే నీగో సాటిస్ఫై కావాలి మీ అన్నను ఓడించినప్పుడు నీ ఇగో సాటిస్ఫై కావాలి ఇస్ ద పాలిటిక్స్ యూనో నిన్ను నమ్ముకొని మేమేం రాజకీయాలే కదా మీ నాన్న నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు వాళ్ళల్లో మీ నాన్నగారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనే అనే వ్యక్తి ఒకరు ఎమర్జ్ అయినాడు నేను ఉంటాను మా నాన్న చనిపోయినా కానీ నేను ఉంటాను మీ అందరికీ ఉంటాను అని ఒక వ్యక్తి లీడర్షిప్ తీసుకున్నాడు ఆయన నమ్మాం నమ్మేమో ఆయన కూడా ఫాలో అవుతున్నాం ఈరోజు చేస్తున్న క్రమం ఏంది యోని నాశనం చేయడానికి ఏదైనా ఉండొచ్చు అన్నదమ్ముల మధ్య ఉండొచ్చు లేకుంటే అన్న చెల్లెల మధ్య ఏదైనా ఉండొచ్చు దట్స్ బిట్వీన్ ఫోర్ వాల్స్ ఒక్కసారిగా ఆమె రావడంతో చాలా అంటే వైసీపీ కార్యకర్తల్లో కానీ వైసీపీ లీడర్లలో కానీ అందరు కూడా మాట్లాడారు ఎదురు అంటే అది జగన్ నుంచి ఇండికేషన్ వచ్చిందనే ఒక విమర్శ కూడా సంబంధించి ఇంత ముందు కూడా చెప్పారు చాలా మంది ఉన్నారు కానీ ఎవరైతే నాయకుడు అని ఉంటారో వాళ్ళకే తోడుగా ఉంటాం అంతే సింపుల్ వాళ్ళు అన్న కావచ్చు చెల్లెలు కావచ్చు ఎవరైనా కావచ్చు ఇక్కడ మా జీవితాలు నాశనం చేయడానికి నువ్వు కంకణం కొట్టుకొని తిరుగుతూ ఉంటే ఎవరు ఏమో ఊరికే ఉండరు కౌంటర్కి ఖచ్చితంగా కౌంటర్ ఇస్తూనే ఉంటారు దాని పేరేదేమింటుంది మీ నియోజకవర్గంలో లాస్ట్ ఎన్నికలకి మీరు ఇచ్చిన హామీలు వరకు నేను ఎప్పుడు ఏ ఎలక్షన్లకి ఎప్పుడు హామీలు ఇవ్వను అండి ఎప్పుడు నేను హామీలు ఇవ్వను నేను ఏది చేయగలుగుతానో చేసుకుంటూ పోతుంటాను నా అబ్జర్వేషన్లలో ఈ ప్రాంతానికి ఏది అవసరమైతుందో ఆ పద్ధతినే చేసుకుంటూ పోతున్నాను అంతమంది చిన్న తాగునీటి కావచ్చు స్కూల్స్ కావచ్చు హైవేస్ కావచ్చు రోడ్స్ కావచ్చు ఫ్లైఓవర్స్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు ఇప్పుడు కడుతున్న కొత్త రిజర్వాయర్స్ కావచ్చు ఇవన్నీ నేను ఎప్పుడు చెప్పా నాకు ఆ సమస్య గుర్తించినప్పుడు ఆ సమస్యను తగ్గట్టుగా పోరాడి తెచ్చుకునే ఇది ఇప్పటికీ చాలా తెచ్చాం అవన్నీ ఇంప్లిమెంటేషన్ చూస్తాం భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు ఎక్కడైతే నీడీ ఉంటుందో అవన్నీ చేసుకోవాలి అభివృద్ధికి ఏమైనా ఉండదు కదా అభివృద్ధి అనేది కంటిన్యూస్ ప్రాసెస్ ఇట్స్ కంటిన్యూస్ ప్రాసెస్ ఇప్పుడు ఐదు వేల కోట్ల వర్క్స్ జరుగుతున్నాయి నా కాన్షియస్ లెట్ ఇట్ బి ఫినిష్ అది అది ఫినిష్ కానిస్తే నెక్స్ట్ ఈ ప్రాంతానికి అవసరం ఏమిటండి ఇక్కడ బేసిక్గా చేనేత వృత్తిని నమ్ముకున్నారు ఆ రోజు ఇక్కడ వీళ్ళకి బాగుండాలని చెప్పేసి ఇరవై నాలుగు వేల రూపాయలు నేతన్న నేస్తం తీసుకున్నాడు మా ధర్మవరం వచ్చి సీఎం గారు అప్పుడు అనౌన్స్ చేసినారు అన్నమాట ఆ విధంగా ప్రతి ఒక్కరికి నేను చాలా గ్రౌండ్స్ వచ్చిన తర్వాత నేను చాలా గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసే వ్యక్తిని సో ఆ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తాను కాబట్టి గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ ఏది కావాలో అది మాత్రం నేను చేయగలుగుతాను నేను చంద్రబాబు లాగా కుప్పానికి విమానాలు తీసుకొస్తానని అది అగ్రికల్చర్ మార్కెటింగ్ చేస్తానని బుల్లెట్ ట్రైన్లు చేస్తానని ఇలాంటి మాటలు చెప్పను ఈ ప్రాంతానికి ఏం కావాలో అది మాత్రం నేను చేస్తాను దాన్ని నమ్ముతారు కాబట్టి ప్రజలు ఓట్లేస్తారనుకుంటారు పవర్ లూమ్స్కి హ్యాండ్లూమ్స్కి మధ్య ఇదేమవుతుందంటే పవర్ లూమ్స్ వచ్చిన తర్వాత హ్యాండ్లూమ్స్ జార్లకు కొద్దిగా ఇబ్బంది ఉన్నమాట వాస్తవమే కానీ పవర్ లూమ్స్ మేము ఎక్కడే కానీ ఎంటర్టైన్ చేయలేదు వాళ్ళకు సంబంధించి ఎటువంటి సబ్సిడీలు కూడా ఇవ్వటం లేదు వాళ్ళకి సబ్సిడీలు వస్తాయి అవన్నీ ఎక్కడే కానీ మేము ఇవ్వటం లేదు ఒకరు ఒక ఇండస్ట్రీని పెట్టినంటే